హాయ్ అండి, అందరికీ నమస్తే. వారానికి ఒకరోజైనా ఈ విధంగా కాకరకాయ పులుసు ట్రై చేయండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇష్టం ఉంటే వడియాలు, అప్పడాలు, లేదంటే ఒక ఆమ్లెట్ వేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మరి కాకరకాయ పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు ఈ విధంగా పొడవుగా కాకుండా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని సో పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇదే గిన్నెలోకి ఇంకొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఆవాలు, అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు, ఒక అర టీ స్పూన్ జీరా, ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఇవంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని టమాటాలని బాగా మగ్గించండి. టమాటాలు ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. కాకరకాయ పులుసులోకి కారం ఎక్కువగా పడుతుందండి, మీరు చూసుకొని సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఈ కాకరకాయల్ని ఈ విధంగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు కొంచెం మగ్గించండి. మగ్గించిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు చింతపండు రసం వేస్తున్నానండి, ఒక కప్పు నీళ్ళు కూడా వేస్తున్నాను. కాకరకాయ ములిగేంత వరకు వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేయాలి, తప్పకుండా వేయండి బెల్లం ముక్క. ఇప్పుడు కూర సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి కాకరకాయ పులుసు. మనకి కొంచెం చల్లారిన తర్వాత నేను చూపిస్తాను చల్లారిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఈ విధంగా ఉడికించేసుకొని స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి, బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. మరి చేదంటారా, ఉంటుంది చేదు, బట్ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. వారానికి ఒకసారైనా తినండి. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. బాయ్.